హర హర మహాదేవ శంభో శంకర. కైలాసవాస పరమేశ హే పాప వినాశ, కైలాస వాస పరమేశ హే పాప వినాశ, కైలాసవాస పరమేశ. నెలరాజును నీ శిరమున దాల్చి శిరమున దాల్చి, గజ చర్మము నీ మొలను ధరించి మొలను ధరించి. నెలరాజును నీ శిరమున దాల్చి శిరమున దాల్చి, గజ చర్మము నీ మొలను ధరించి మొలను ధరించి. హాలాహలమును గళమున నిలిపి ఆ హాలాహలమును గళమున నిలిపి, నీలకంఠ ఈ జగములు కాసిన కైలాసవాస పరమేశ ఏ పాప వినాశ, కైలాస వాస పరమేశ. ఆది భిక్షువై జోలిని బట్టి జోలిని బట్టి, అనంత విశ్వము తిరిగి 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 తిరిగి. ఆది భిక్షువై జోలిని బట్టి జోలిని బట్టి, అనంత విశ్వము తిరిగి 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 తిరిగి. ఆది దైవమై అండగా నిలసి ఆ ఆది దైవమై అండగా నిలిసి, ఆశ్రిత జనులకు అభయము నొసగిన కైలాసవాస పరమేశ ఏ పాప వినాశ, కైలాస వాస పరమేశ. ప్రమదగణాదులు నిన్ను సేవింపగా నిన్ను సేవింపగా, ప్రణవ స్వరూపుడు నీవే ననగ నీవే ననగా. ప్రమదగణాదులు నిన్ను సేవింపగా నిన్ను సేవింపగా, ప్రణవ స్వరూపుడు నీవే ననగ నీవే ననగా. పార్వతి వల్లభ పరమ దయాకర ఆ పార్వతి వల్లభ పరమ దయాకర పరమాత్మ మము పాలింపుమురా కైలాసవాస పరమేశ ఏ పాప వినాశ, కైలాసవాస పరమేశ. గంగాదేవిని తలపై నిలిపి తలపై నిలిపి, గౌరీమాతను ఎదపై నిలిపి ఎదపై నిలిపి, కాలనాగుని గళమున నిలిపి ఆ కాలనాగుని గళమున నిలిపి శూలధారుడౌ శరణము దేవ కైలాసవాస పరమేశ. ఏ పాప వినాశ కైలాసవాస పరమేశ. హర హర శంభో సదాశివాయని సదాశివాయని నిరతము నిన్నే పూజింతుముర పూజింతుముర. హర హర శంభో సదాశివాయని సదాశివాయని నిరతము నిన్నే పూజింతుముర పూజింతుముర. కరుణ నేలు కంచమ్మ చానలను ఆ కరుణ నేలు కంచమ్మ చానలను ధరణిలో పన్న దాసుని కావర కైలాసవాస పరమేశ. ఏ పాప వినాశ కైలాస వాస పరమేశ. ఏ పాప వినాశ కైలాస వాస పరమేశ.